అందరికీ నీళ్ళు లేక.
బానునా ఫోన్ అడ్డు వస్తాను.
అస్మిన్ వర్తమానే వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాదే సంవత్సరే ఉత్తరాయణే శిశిరృతౌ మాఘమాసే శుక్లపక్షే పౌర్ణిమాయాం వాసరః వాసరస్తు శుభవాసరే సౌమ్యవాసరయుక్తాయాం శుభనక్షత్రయుగయో శుభయామస్యాం శుభతిథౌ అస్య యజమానస్య గోత్రోద్భవస్య సర్వేషాం సహ కుటుంబానాం క్షేమస్థైర్య విజయ వీర్య అభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సర్వార్థ కామ్య మోక్ష చతుర్విధ బల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ మనోవాంఛిత ఫల సిద్ధ్యర్థం గంగా భవానీ దేవతాభ్యో నమః. గంగా భవానీ కర్పూరం. గంగా భవానీ దేవతాభ్యో నమః. గంగా భవానీ దేవతా ప్రీత్యర్థం. గంగా భవానీ దేవతాభ్యో నమః. గంగా భవానీ దేవతా ప్రీత్యర్థం. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాంజలిం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం. దివ్యశ్రీ చందనమాలేపయామి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. తాం మావహ జాతవేదో లక్ష్మీమనుపగామినీం. యస్యాం హిరణ్యం విందేయం గాం హిరణ్యప్రాకారామార్దాం జలంతీం భక్తాం తత్రైతే అగ్నే పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియం. ఇంద్రాం ప్రభాతి యాదా బృహస్పతిస్థ
చెప్తా సార్కి.
ప్రాదుర్భూతో గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాంజలిం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం. మనసక్కామమాగోధిం వాచస్తత్వధీమహి. కర్దమేన ప్రజా భూతా మయి సంభవ కర్దమాన్ శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం ఆపశ్రియం తు దిగ్ధాను చక్లే తవ సమే గృహే. పుష్కరిణీం పుష్టిం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోऽశ్వాన్ విందేయం పురుషానః. మహాదేవ తన్నో లక్ష్మీం ప్రచోదయాత్.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, గౌతమ్మక్క నాయకత్వం, గౌతమ్మక్క నాయకత్వం. ఫలనీర్యా ఫల పుష్పాయాశ్చ పుష్పణీః బృహస్పతి ప్రచోదాత్తానో
ఎవరు మొబైల్
దేవతాభ్యో నమః. జలనారాయణ స్వామి దేవతాభ్యో నమః. ఆగ్రాపయామి. యా ఫలనీర్యా ఫల పుష్పాయాశ్చ పుష్పణీః. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం. ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిష్టతాం. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. ధూపదీపానంతరం మధ్యే ఆచమన్యాన్ సమర్పయామి, కుంభం సమర్పయామి. జలనారాయణ స్వామి.
అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రభ్యः. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
నారాయణే
సెల్లులు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి కొంచెం.
నారాయణ నమోస్తుతే.
తెలియదులే, క్షమించుకోండి. కుదిరితే క్షమించు.
అందరికీ నమస్కారం. ఏదైతే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 14-19లో ఈ కరువు ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలి, రాయలసీమ రాళ్లసీమ అయిపోయింది, ఈ రాళ్లసీమను రతనాల సీమగా మార్చాలనేది ముఖ్యమంత్రి గారి లక్ష్యం. ఆ లక్ష్యంతోనే రాష్ట్రం విడిపోయిన అప్పుల్లో ఉన్న 14-19లో గొల్లపల్లి రిజర్వాయర్ పూర్తి చేసి ఈ ప్రాంతానికి సాగునీరు, తాగునీరు అందించారు. అదేవిధంగా కియా లాంటి పరిశ్రమలు, కియా అనుబంధ పరిశ్రమలు ఇక్కడ గొల్లపల్లి రిజర్వాయర్ నిర్మాణం చూయించిన తర్వాతే వాళ్ళు నిర్మాణం, అంటే విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి గత ప్రభుత్వం 19-24లో కనీసం ఏదేదో ఎన్నికల సమయంలో మాట చెప్పారు, ఆ మాట ప్రకారం మాట నిలబెట్టుకోలేదు కాబట్టి ప్రజలు కూడా బుద్ధి చెప్పారు. తట్టెడు మన్నును కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నేను కాలువలు వెడల్పులు చేస్తాను, అన్ని చెరువులు నీళ్లు నింపుతాను, రిజర్వాయర్లు కడతానని చెప్పి ప్రజలకు మోసం చేసిన విషయం ప్రజలందరికీ తెలుసు. ఈ రోజు ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు హెచ్ఎన్ఎస్ కాలువలకు అంటే మడకశిర చివరి ఎకరం వరకు మడకశిరకు మరి కుప్పముకు కూడా 3,650 కోట్ల నిధులు కేటాయించడం, దగ్గరలో పనులు కూడా మొదలవుతున్నాయన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు కనిపిస్తున్న రిజర్వాయర్లు కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, ఆనాటి విజనరీ లీడర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెచ్చింది. మరి ఈరోజు మా సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలో గొల్లపల్లి రిజర్వాయర్ నుంచి మా చెరువులకు నీళ్లు వదులుతున్నాం. జలహారతి కూడా చేసాం. ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు. మరి గత సంవత్సరం కొంచెం గత 5 ఏళ్లుగా చెరువులకు గండ్లు పట్టే ఆ గండ్లు కూడా పని చేయకపోవడంతో ఎక్కడ గండ్లు అక్కడ పడిపోయి ఆ మరమ్మతులు కూడా ఇరిగేషన్ హెచ్ఎన్ఎస్ ద్వారా మాట్లాడి ఆ పనులు కూడా పూర్తి చూపించి ఈరోజు చెరువులకు నీళ్లు వదులుతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ దగ్గరలోనే అన్ని చెరువులకు నీళ్లు ఇస్తాం. ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, రాష్ట్ర అభివృద్ధిలో పరుగులు పెడుతున్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పోలవరం నుంచి బనకచర్లకు డ్యామ్ కూడా అక్కడ ఇచ్చి రాయలసీమని సస్యశ్యామలం చేయాలనేదే ముఖ్యమంత్రి గారి ఆకాంక్ష అన్న విషయం కూడా తెలియజేస్తూ, అహర్నిశలు ఈ రాష్ట్రం కోసం ఒక కొత్త కేంద్రంతో మాట్లాడి నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ఈ రోజు రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో పరుగులు పెడుతుందన్న విషయాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం.
ఇటీవల మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సమావేశం ఏర్పాటు చేసినాడు నాయకులు 2.0 అనేసి ఒక కార్యక్రమాన్ని చేపట్టి ఎవరైనా కానీ అగా ఓ నిమిషం రాసి పెట్టుకోండి, మన మీద ఎవరైనా దాడులు చేస్తే వచ్చే మన ప్రభుత్వం.
2.0 లేదు, 3.0 లేదండి, ఏందుంది? ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి లండన్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్నట్టున్నారు. అంటే ఇంకా దాన్ని ఏమంటారు, ఆ భ్రమలో నుంచి ఇంకా అంటే ఏదో వచ్చేస్తుంది, నా ఇంటికి పీకలేరు, నేను 175కి 175 రాసుకోండి అని చెప్పి ప్రజలు దానికి తగ్గట్టుగా బుద్ధి చెప్పారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి 2 నూలా 3 నూలా 144 సంవత్సరాలకు వచ్చే మహా కుంభమేళలో మునిగినా, మళ్ళా 144 సంవత్సరాలు వచ్చే కుంభమేళలో మునిగినా వాళ్ళు చేసిన పాపాలు పోవు. ప్రజలకు అర్థమైపోయింది. ఆయన చెప్పడం ఏంటి, నిన్న క్లియర్గా మా పార్టీ చచ్చిపోయిందని ఆయనే ఒప్పుకున్నాడు. మళ్ళీ నా పార్టీ బతుకుతుంది, మళ్ళా 30 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటాను, అధికారంలో ఉంటే ఏంటండి ఇదండి? ప్రజలు బుద్ధి చెప్పారు. ఇంకా ఈ రోజు ఆయన ప్రెస్ మీద వస్తున్నారు. 5 సంవత్సరాలుగా మీ ప్రెస్ మీద వచ్చారా? ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టారా? నాయకులు లేకొచ్చారా? ప్రజలు లేకొచ్చారా? గాల్లోనే తిరిగారు కదా. మరి ఈ రోజు ఆయన మా గురించి మాట్లాడడం ఏంటి? 2 కాకపోతే 3 పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. ప్రజలకు మేము జవాబుదారీ, ఖచ్చితంగా ప్రజలకు జవాబుదారీగా ప్రజలు మమ్మల్ని ఏమైతే ఆశించారో, ఏదైతే ఈ రాష్ట్రం అభివృద్ధి బాటలో జరుగుతుంది, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అవుతారని నమ్మకంతో ఓటేశారు. ఆ నమ్మకాన్ని మేము నిలబెట్టుకుంటున్నాం. ఒక పక్క పోలవరం పనులు మొదలైనాయి, ఒక పక్క రాజధాని పనులు, అమరావతి పనులు మొదలైనాయి. ఏ ఊర్లో చూసినా పల్లె పండగ, పల్లె పొలం పిలిచింది. దీపం 2 రాష్ట్రం భారతదేశంలో ఎక్కడా లేని విధంగా పెన్షన్ 4000 రూపాయలు 1వ తారీఖు ఆదివారం వస్తే ముందు రోజు ఇస్తున్న ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి జగన్ భూచట్టాన్ని రద్దు చేసాం, ఉచిత ఇసుక ఇచ్చాం, అనేక సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, దీపం 2 కింద సిలిండర్లు ఇస్తున్నాం, దగ్గరలో తల్లి వందనం ఇస్తున్నాం, అదే విధంగా రైతు భరోసా ఇస్తున్నాం, ఉచిత బస్సు కూడా ఇస్తున్నాం. చెప్పనివి కూడా సంక్షేమ పథకాల్లో మేము ఏదైతే మేనిఫెస్టోలో చెప్పని కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. ప్రజలందరూ నమ్ముతున్నారు. అనేక పరిశ్రమలు తెస్తున్నాం. మెగా డిఎస్సి తొలి సంతకం అన్నా మెగా డిఎస్సి తొలి సంతకం దగ్గరలోనే నోటిఫికేషన్.